Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతగా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతుంది. మీ యొక్క స్టేటస్ అనేది కూడా వెంటనే ప్రతి రైతు చెక్ చేసుకోవాలని, ఇక వాటి ఆధారంగానే రైతుల ఖాతాలలో నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని ఇప్పటికే అర్హుల జాబితాను కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగిందని, ఇక రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా లిస్టులో అయితే పేరు అనేది కూడా ఉండాలని, వెంటనే కూడా మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకుని నేరుగా ఒకవేళ ఏమైనా స్టేటస్లో మీ పేరు అనేది కూడా చూపించినట్లయితే, అర్హుల జాబితాలో కూడా మీ పేరు నమోదు కానట్లయితే వెంటనే ఇలా చేస్తే మీకు డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. రైతుల ఖాతాలలో ఈ నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా చేయించుకోవాలని అయితే ఇదివరకే చాలాసార్లు తెలిపింది. అలాగే పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే రైతు యొక్క ఆధార్ నెంబర్ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేశారంటే మీ యొక్క జిల్లాల వారీగా, అంటే పంచాయతీలు, గ్రామ పంచాయతీలు, నియోజకవర్గాలు, జిల్లాల వారీగా నేరుగా మీ యొక్క పేరు నమోదయ్యిందో లేదో కూడా అక్కడ తెలుసుకోవచ్చు. మీకు అక్కడ పేరు అనేది కూడా చూపిస్తున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయి. ఒకవేళ ఏమైనా పేరు అనేది కనపడినట్లయినా లేదా ఏమైనా పెండింగ్ ఉన్నట్లయినా అక్కడే మనకు చూపిస్తుంది. అలా పెండింగ్ చూపిస్తే కనుక ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న తర్వాత బ్యాంకు ఖాతాలను మరొకసారి అయితే పని చేస్తున్నాయా లేదని అయితే తనిఖీ చేసుకోండి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఉండాలి. ఆన్లైన్లో నమోదు చేసుకుంటేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందడానికైతే అవకాశం ఉంటుంది.
చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయొద్దండి. వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి. ఈకేవైసీ అప్డేట్ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో కూడా ఎంతగానో రైతులందరికీ ఉపయోగపడతాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే వెంటనే కూడా పొందడానికి వీలుంటుంది. Thank you for watching.